గగన్ నక్షత్రని కారులో తీసుకొని ఒక చోట కారు ఆపి వెంటనే అపూర్వకి ఫోన్ చేస్తారు. భూమి ప్రమాదంలో ఉందని గగన్ కి ముందే తెలిసిపోయి ఉంటుంది. వెంటనే గగన్ అపూర్వకి కాల్ చేసి, చూడు అపూర్వ, భూమి క్షేమంగా ఇంటికి రావాలి. భూమికి ఏమైందా అయిందనుకో నేను అస్సలు ఊరుకోను. నీ రౌడీలకి ఫోన్ చేసి భూమిని క్షేమంగా ఇంటికి తీసుకురమ్మని చెప్పు అని గగన్ వార్నింగ్ ఇవ్వటంతో నేను చెప్పను, నువ్వేం చేస్తావో అని అపూర్వ అంటుంది. అయితే నేను నీకు ఒక సెల్ఫీ పంపిస్తున్నాను, ఒకసారి చూసుకొని మాట్లాడు అపూర్వ అని గగన్ కార్లో కూర్చున్న నక్షత్రంతో వచ్చేలా ఒక సెల్ఫీ తీసుకొని వెంటనే అపూర్వకి సెండ్ చేస్తాడు. ఆ ఫోటో చూసుకున్న అపూర్వ చాలా కంగారు పడిపోతూ, రే గగన్, నా కూతురు నక్షత్ర నీ దగ్గర ఉందేంట్రా అని టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. చూడు, ఇప్పటికైనా అర్థమైంది కదా, భూమి క్షేమంగా ఎలా ఉండేది అలా ఇంటికి వస్తే సరే, లేకుంటే భూమినికి ఏదైతే జరుగుతుందో నీ కూతురు నక్షత్ర కూడా అదే జరుగుతుంది, అర్థమైందా? కాబట్టి భూమి క్షేమంగా ఇంటికి రావాలి, లేకపోతే నీ కూతురు నక్షత్ర నీకు ప్రాణాలతో దక్కదు అని గగన్ వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత భూమిని రౌడీలు లాక్కు వెళ్తూ ఉంటే వాళ్ళని తోసేసి అడవిలో పరుగులు పెడుతూ ఉంటుంది. అక్కడ ఒక పాత ఫ్యాక్టరీ ఉంటే ఆ ఫ్యాక్టరీలోకి వెళ్తుంది. సరిగ్గా అప్పుడే నక్షత్ర గగన్ కూడా ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వస్తారు. భూమి ఆల్రెడీ లోపలికి పరుగులు పెట్టి ఉంటే వెనకాలే నక్షత్ర వెళ్తూ ఉంటుంది. అయితే నక్షత్రకి ఫోన్ కాల్ రావటంతో నక్షత్ర ఫోన్ మాట్లాడుతూ నిలబడి ఉంటుంది. అప్పుడు గగన్ భూమిలో ఉన్న భూమి ఉన్న ప్లేస్ ని వెతుక్కుంటూ లోపలికి వెళ్తాడు. ఇక వాళ్ళిద్దరూ లోపల ఉండగా బయట నక్షత్ర గడియ పెట్టేసి లాక్ చేసేస్తుంది. భూమి నీకేమీ కాలేదు కదా, భూమి నువ్వు బాగానే ఉన్నావు కదా అని గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. అయితే ఆ రూమ్ అంతా కూడా చాలా కూల్ గా ఉంటుంది. అదేదో ఫ్యాక్టరీలో ఆ రూమ్ అంతా కూడా చాలా కూల్ గా ఉండటంతో ఆల్రెడీ భూమి అప్పటికే వణికిపోతూ ఉంటుంది. నాకేం కాలేదండి అని భూమి చెప్తుంది. సరే రా వెళ్దాం అని గగన్ భూమి ఇద్దరు డోర్ దగ్గరికి వస్తారు. అయితే నక్షత్ర తాళం వేసేసి తాళాన్ని చేతిలో పట్టుకొని ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఈ కూల్ రూమ్ లో ఇలాగే పడి చేస్తారు, ఇప్పుడు నేను హ్యాపీ అని అనుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విషయం అపూర్వ కూడా ఫోన్ చేసి చెప్తుంది. వాళ్ళిద్దరూ చస్తారు, పీడ పోతుంది అని అపూర్వ కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అదేంటి డోర్ ఓపెన్ కావటం లేదే అని గగన్ అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక భూమి వణికిపోతూ ఉంటే భూమి భూమి అంటూ గగన్ భూమి దగ్గరికి వస్తాడు. ఇక భూమి చలిని పోగొట్టడానికి గగన్ హగ్ చేసుకుంటాడా అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.